రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ప్రజెంట్ టైం వచ్చేసరికి నాలుగున్నర టైం అయింది. ఇప్పుడు కాంటాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం ఈరోజు ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ మనతో పాటు హమాలి గారు, మీ పేరు చెప్పండి అన్న.
రమేష్.
రమేష్ గారు ఈ మిర్చి బస్తాలు అయితే ఎత్తుతా ఉన్నారు. రోజు చెప్తా ఉంటాడు అనమాట, వీడియో తీయండి, మా హమాలి వాళ్ళు బాగా పనిచేస్తారని. ప్రజెంట్ అయితే వీడియో తీయడమే జరిగింది. ప్రజెంట్ ఈ బస్తాలు దగ్గర దగ్గర అన్ని బస్తాలు అయితే వీళ్ళే ఎత్తుతా ఉంటారు అనమాట. ఎక్కువగా వీళ్ళ సెటే మిర్చి కొంటా ఉంటాడు బాలాజీ కోల్డ్ వాళ్ళు.
భారత్ గౌడ్.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈ రోజు అయితే ఈ హమాలి వాళ్ళు బస్తా ఎత్తున్నారు, రోజు ఎత్తుతున్నారు. కాకపోతే మనం అయితే ఈ రోజు వీడియో తీయడం జరిగింది. ఈ రోజు మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో జ- జెండా పాట ఏ విధంగా పలికింది, అదే విధంగా లో క్వాలిటీ మెతకలు ఏ విధంగా ధరలు ఉన్నాయో మీ వీడియో చూసుకోవచ్చు. మెయిన్గా లో క్వాలిటీ వచ్చేసరికి పదివేల ఐదు వందల రూపాయలు లో క్వాలిటీ కొనడం జరిగింది. లో క్వాలిటీలో కొంచెం సైజ్ ఎక్కువ ఉంటే మాత్రం పదివేల ఎనిమిది వందలు పదకొండు వేల వరకు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా కొంచెం డ్రై ఉండి కొంచెం తెలపని ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఆరు వందలు పదకొండు వేల లోపల అయితే కొనడం అయితే జరిగింది అనమాట. ఇంకా మనం చూసుకుంటే మాత్రం మే ఈరోజు ఆయన చెప్తున్నారు కదా, జెండా పాట వచ్చేసరికి పదమూడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయలు అయితే ఈరోజు జెండా పాట అయితే మహబూబాబాద్ మార్కెట్లో జరిగింది. అది కాకుండా మనమైతే కొంచెం బెస్టులు బెస్టులు చూసుకోవచ్చు. అదేవిధంగా సూపర్ డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం బెస్టులు మాత్రం పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందల వరకు అయితే బెస్టులు జరిగాయి. అదేవిధంగా సూపర్ ఎక్స్ట్రాడనరీ క్వాలిటీ వచ్చేసరికి పన్నెండు వేల తొమ్మిది వందల నుంచి పదమూడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. మనం ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే మాత్రం జెండా పాట ఒక రెండు వందల రూపాయలు అయితే పెరగడం జరిగింది. పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఖమ్మం మార్కెట్లో జెండా పాట అయితే చేయడం జరిగింది. వరంగల్ మార్కెట్లో పదమూడు వేల సారీ పన్నెండు వేల ఏడు వందల రూపాయలు అయితే వరంగల్ మార్కెట్లో చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మనతో పాటు ఇంకో హమాలి వచ్చేసరికి ఈయన పేరు చెప్పండి నా పేరు నవీన్ గారు అయితే మనతో ఉన్నారు.
నవీన్.
ప్రతి ఒక్క రోజు పత్తి కానివ్వండి, మిర్చి కానివ్వండి, రెస్ట్ తీసుకోకుండా ప్రతిరోజు పని చేస్తూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళకు మహా అంటే ఆదివారమా,
ఆదివారం సెలవు.
ఆదివారం శనివారం మాత్రం సెలవు ఉంటుంది అనమాట. మిగతా రోజులు ఆ పొద్దున్నే ఆరింటికి వస్తారు, మళ్ళీ నైట్ ఏ టైం పోతారో వాళ్ళకు కూడా తెలియదండి. హమాలి వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. రైతులు ఎలా పనిచేస్తున్నారో దాంతోపాటు హమాలి కూడా అంతనే పని చేస్తున్నారు. ఎందుకంటే రైతు పండించిన మిర్చి వేరే దేశాలే కానివ్వండి, వేరే రాష్ట్రాలకు పోవాలంటే హమాలి వాళ్ళనే మంచిగా పనిచేస్తేనే మనకైతే ఎక్స్పోర్ట్ జరుగుతుంది. అదేవిధంగా అన్ని దేశాలకు మనకు పోదన్నమాట. వీళ్ళు కష్టపడాలి, మనం కష్టపడాలి, మిగతా వాళ్ళే తింటా ఉంటారు, మనం ఏం సంబంధం లేదు. ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈరోజు జెండా పాట పదమూడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయలు అయితే జరిగింది. ఓకే అండి, అందరికి బాయ్.